ఇప్పుడు కల్తీ జరిగింది అని అంటున్నారు. ఈఓ గారు స్వయంగా చెప్పింది ఏమనంటే టీటీడీకి ఎలాంటి ల్యాబులు లేవు అని చెప్పి ఈఓ గారు స్పష్టంగా చెప్పారు ఆయన ప్రెస్ మీట్ లోనే.
అవును.
చంద్రబాబు నాయుడు గారు చెప్పేది టీటీడీకి ఉన్నటువంటి ల్యాబుల్లో దానికి ఆ రకమైన కల్తీని నిర్ధారించే పరికరాలు లేవు అని అంటున్నారు. అంటే ఒక ఆయనేమో పూర్తిగా ల్యాబులే లేవంటాడు, ల్యాబ్ ఉన్నా సరే దాంట్లో నిర్ధారించే పరికరాలు లేవని ఇంకొక ఆయన అంటాడు, ఇంకొక నాయకుడేమో ఇంకొక రకంగా అంటాడు. అంటే అసలు ల్యాబులే లేవంటారు, దాంట్లో మనుషులే లేదంటారు. ఇవన్నీ కూడా తప్పు అనేది టీటీడీ ఉద్యోగులకు అందరికీ తెలుసు. కారణం ఏమంటే ఈ ల్యాబ్లు అనేది ఏదో వైసీపీ వచ్చిన తర్వాత పెట్టడమో తెలుగుదేశం హయాంలో పెట్టడమో కాదు, ఎప్పుడో దశాబ్దాల కాలం నుండి ఈ సిస్టమ్ టీటీడీలో అమలవుతా ఉంది.
చెకింగ్ సిస్టమ్ ఉంది.
ఒక నెయ్యిని తనిఖీ చేయడమే కాదు, బియ్యము, చక్కెర, ఏలకులు, బెల్లము, ఎన్ని రకాల ఆహార పదార్థాలని వినియోగిస్తుందో టీటీడీ వాటన్నిటిని తనిఖీ చేసేటువంటి సిస్టము ఈ రోజు కొత్త కాదు సార్, ఎప్పటి నుంచో ఉంది అది.
ఓకే ఓకే
ఇది ఎవాల్వ్డ్, ఇది అందరికీ ఏ టీటీడీ ఉద్యోగస్తుని అడిగినా చెప్తారు, కొండ మీద ఉన్నటువంటి ఏ సాధారణమైనటువంటి అక్కడ ప్రజలను అడిగినా చెప్తారు.
కాదు, మురళి గారు, మనం